మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మార్నింగ్ న్యూస్ కు సీనియర్ జర్నలిస్ట్, ముప్పై సంవత్సరాల అనుభవం ఉన్న సోదరుడు జబ్బర్ ఖాన్ గారు ఇవాళ మార్నింగ్ న్యూస్ కు రావడం జరిగింది.
నమస్కారం.
దేశ ముఖ్యాంశాలకు వచ్చేసరికి మార్నింగ్ న్యూస్ లో దారులన్నీ కాళేశ్వరం వైపే, మరో కుంభమేళాగా కాళేశ్వరం సరస్వతి పుష్కరాలు. గవర్నర్ గారు సరస్వతి పుష్కరాల్లో దర్శనం చేసుకున్నారు. దాంతో పాటుగా బీఆర్ఎస్ లో చీలిక, ఎవరు ఏం మాట్లాడ అంతా గప్చుప్ అంటున్న కేసీఆర్, కవిత ఎపిసోడ్ లో ఎవరు బహిరంగంగా మాట్లాడద్దు అని కేటీఆర్ కు క్లాస్. దాంతో పాటుగానే ఢిల్లీలో తెలంగాణ కాంగ్రెస్ కు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, బీసీ మంత్రులు నేడో రేపో మంత్రివర్గ విస్తరణ. వచ్చే నెల జూన్ ఇరవై నాటికి స్థానిక సంస్థల కసరత్తు పూర్తి చేయాలి. తదనంతరం భారతదేశం నాలుగవ ప్రపంచ నాలుగవ ఆర్థిక వ్యవస్థగా మారింది. దాంతోనే రాజీవ్ యువశక్తి వికాసానికి సంబంధించి కుటుంబంలో ఒక్కరికి, అది కూడా లక్షలోపు రుణాల వరకే ఫస్ట్ విడతలో ఇస్తామంటున్న రాష్ట్ర ప్రభుత్వం. రైట్ అధ్యక్ష, మనం ఫస్ట్ ఏం మాట్లాడుకుందాం? ఓకే చెప్పుకుందాం. క్యాబినెట్ విస్తరణ నేడో రేపో కొలిక్కి. పిసిసి కార్యవర్గం సైతం అందులో ఢిల్లీలో అందరూ అందుబాటులో ఉండాలని రేవంత్ కు ఏఐసిసి సూచన. కేసీ వేణుగోపాల్ తో ముగిసిన చర్చలు నేడు రాహుల్ ఖర్గేతోనూ సీఎం భేటీ. క్యాబినెట్ విస్తరణ ప్రక్రియ దాదాపుగా కొలిక్కి వచ్చింది. నేడు రేపో తుది కసరత్తు పూర్తి కానుంది. పేర్లు ఫైనల్ చేసేందుకు అందుబాటులో ఉండాలని సీఎం రేవంత్ రెడ్డికి ఏఐసిసి సూచించడంతో ఆయన నేడు సైతం ఢిల్లీలోనే ఉండనున్నారు. కాంగ్రెస్ పెద్దలు రాహుల్ గాంధీ ఖర్గేతో భేటీ కానున్నారు. ఆదివారం రాత్రి ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ తో C M Revanth Reddy P C C chief భేటీ అయ్యారు. ఈ సందర్భంగా కేబినెట్ విస్తరణ, పిసిసి కార్యవర్గంపై కసరత్తు చేస్తారు. నేడు అస్తిలో ఏఐసిసి భేటీ, తెలంగాణ కులగణనపై సమావేశం. రాష్ట్రం నుంచి బీసీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు హాజరు. ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నారు. దాదాపుగా సంవత్సరన్నర కాలం పూర్తి అయిన దరిమిల ఇప్పటికే ఆరు శాఖలు ఖాళీగా ఉండి ముఖ్యమైన హోంశాఖ, అదేవిధంగా విద్యాశాఖ, అదేవిధంగా ఆ ఇంపార్టెన్సీ ఉన్న శాఖలన్నీ ఇప్పటికే ఖాళీగా ఉన్న ఈ వేళ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకురావాలి. రాష్ట్రాన్ని మరింత పరుగులు పెట్టించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో ఒక చీఫ్ విప్ పదవి కూడా ఖాళీ ఉంది, డిప్యూటీ స్పీకర్ పదవి కూడా ఖాళీ ఉంది, ఆ కార్పొరేషన్ పదవులు కూడా ఖాళీ ఉన్నాయి. పూర్తి స్థాయిలో వీటన్నిటిని పూర్తి చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఇప్పటికే లేట్ అయింది. లేట్ అయిన దరిమిలా తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఇప్పటికే లేట్ జరిగిన ఈ స్థానిక సంస్థలు, అదేవిధంగా నామినేటెడ్ పదవులు, అదేవిధంగా మార్కెట్ కమిటీలు, అదేవిధంగా కార్యవర్గం క్యాబినెట్ విస్తరణ చేయాలని ఢిల్లీలో ఆ చర్చ నడుస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇకపోతే కాళేశ్వరం పుష్కరాలకు సంబంధించి ఏదైతే భారతదేశంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహింపబడేటువంటి కుంభమేళా విధంగా తెలంగాణ కుంభమేళా ఇది భారతదేశానికి మరో కుంభమేళా, దక్షిణ కుంభమేళా, దక్షిణ భారత కుంభమేళాగా సరస్వతి నది అంతర్వాహిని పుష్కరాలు కాళేశ్వరం ప్రాంతానికి సంబంధించి కాళేశ్వరం నడుస్తున్నటువంటి పుష్కరాలు నిన్నొక్కరోజే ఐదు లక్షల మంది జనం స్నానం ఆచరించి దర్శనం చేసుకున్న దరిమిల ఒక్కరోజే ఐదు లక్షల మంది వచ్చిన ప్రకృతి ప్రకోపించిన కాళేశ్వరంలో చిన్న పొరపాటు కూడా లేకుండా అత్యంత పారదర్శకంగా అత్యంత భక్తి శ్రద్ధలతోటి కాళేశ్వరం సరస్వతి పుష్కరాలు నడుస్తా ఉన్నాయి. నిన్న తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ వారి కుటుంబ సభ్యులు సైతం కాళేశ్వరం దర్శనం చేసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. మనం దానికి సంబంధించిన విజువల్స్ ఒకసారి ఆ తెలంగాణ రాష్ట్ర వారి సతీమణి జిష్ణుదేవ్ వర్మ వారి కుటుంబ సభ్యులతో వచ్చి కాళేశ్వరం గోదావరి ప్రాణహిత అంతర్వాహిని సరస్వతి పుష్కరాల్లో స్నానమాచరించి భక్తి శ్రద్ధలతో కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని దర్శించుకొని తెలంగాణ రాష్ట్రం కని విని ఎరగని రీతిలో పుష్కరాలు నిర్వహిస్తుందని, పుష్కరాలు ఇంత సమర్థవంతంగా నిర్వహిస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి నిన్న ప్రకటన చేయడం జరిగింది. కాళేశ్వర స్వామి దర్శనానికి వచ్చినటువంటి గవర్నర్ కు ఆయన ఎవరు, భూపాలపల్లి ఎస్పీయా, ఎస్పీ భూపాలపల్లి గారు కూడా నిన్న అత్యంత ట్రాఫిక్ నియంత్రణలో కష్టపడడం జరిగింది. వారి కుటుంబ సభ్యులకి, ఇది గవర్నర్ కుటుంబ సభ్యులకు సరస్వతి మాత ఏదైతే పది అడుగుల సరస్వతి మాత విగ్రహం ముందట మంత్రి శ్రీధర్ బాబు గారు మర్యాద పూర్వకంగా కలిసి ఆ వారిని కాళేశ్వర ముక్తీశ్వర స్వామి దర్శనానికి తీసుకెళ్లి సరస్వతి మాత ఆ ప్రతిమ ఇవ్వడం జరిగింది.
సరస్వతి
దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తా ఉన్నాం. ఆ ఇకపోతే ఆ వినాయక పూజ నడుస్తా ఉన్నది, దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తా ఉన్నాం.
ఏదైతే ఆలయ ప్రాంగణంలో ఆ ఈయన ఈవో కదా, కాళేశ్వరం ఈవో, కాళేశ్వరం ఈవో ఆలయ ప్రాంగణంలో గవర్నర్ దంపతులను సాదరంగా ఆ తీసుకెళ్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు సరస్వతి పుష్కరాలతోటి కాళేశ్వరం ప్రాశస్త్యతను భారతదేశానికి తెలియజేసిన నాయకునిగా, కాళేశ్వరం మంథని నియోజకవర్గానికి సంబంధించిన అత్యంత పవిత్రమైన దక్షిణ కాశీగా వెలుగొందుతున్నటువంటి కాళేశ్వరం సంబంధించి గోదావరి పుష్కరాలు కాళేశ్వరంలో నడుస్తాయి, ప్రాణహిత పుష్కరాలు కాళేశ్వరంలో నడుస్తాయి, సరస్వతి మాత పుష్కరాలు కూడా కాళేశ్వరంలోనే నడుస్తాయి.
త్రివేణి సంగమం
త్రివేణి సంగమంగా వెలుగొందుతూ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా కాళేశ్వరంలోనే కాళేశ్వరంలోనే పుష్కరాలు నడుస్తా ఉన్నాయి. భారతదేశ చరిత్రను ఇమిడింపజేసే విధంగా మట్టిని ప్రాశస్త్యత ఉన్నది అని మనం చెప్తా ఉన్నాం. కాకపోతే ఈరోజు మంత్రి శ్రీధర్ బాబు గారి పర్యటన ఆ మంథనిలో ఉంది. ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం లిమిటెడ్ మంత్రి కార్యాలయం నందు గుంజబడు గ్రామంలో రెండు పాయింట్ తొమ్మిది కోట్లతో ఏర్పాటు చేయబోయే సోలార్ ప్రాజెక్ట్ పిఎం కుసం కు సంబంధించిన అనుమతి పత్రాలను మంత్రి గారి చేతుల మీదుగా ఆ చేతుల మీదుగా రిలీజ్ చేస్తున్నారు. దాంతో పాటుగా ఉదయం తొమ్మిది గంటలకు మంథని బస్ డిపో సమీపంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన డ్రీమ్ స్టార్ట్ ఇన్నోవేషన్ నెట్వర్క్ లో భాగంగా మంథని టౌన్ గ్రామీణ ప్రోటోటైపింగ్ అండ్ ఇన్నోవేషన్ సెంటర్ ను మంత్రి శ్రీధర్ బాబు గారు ప్రారంభించనున్నారు. ఉదయం పది గంటలకు కొయ్యూరులోని సరస్వతి మాత పుష్కరాలకు వెళ్తున్నటువంటి భక్తులకు అన్నదాన కార్యక్రమానికి సంబంధించి ప్రారంభించనున్నారు. ఆ ఇది మంత్రి శ్రీధర్ బాబు గారి సంబంధించిన పర్యటన. కాకపోతే ఎట్లాగో ఇవి లోకల్ నుంచి చదువుతాను కాబట్టి ఆ నిన్న సీనియర్ జర్నలిస్ట్ ఆ జబ్బర్ ఖాన్ మనం చెప్పుకున్నాం ఇదివరకే, వారు ఒక అభ్యుదయవాదాలు ఉన్నటువంటి జర్నలిస్ట్ గా పనిచేస్తా ఉన్నారు. ఆ నిన్న ఏదైతే కమాన్పూర్ మండలం జూలపల్లి గ్రామానికి సంబంధించి బీరన్న దేవునికి సంబంధించి ఎన్నికల ముందు ఏదైతే మంత్రి శ్రీధర్ బాబు గారు హామీ ఇవ్వడం జరిగిందో ఆ గుడి నిర్మాణానికి సహకారం చేస్తానని, అందుకు సంబంధించి జూలపల్లి గ్రామ యాదవ సంఘం నాయకులను కలిసి ఆ వారి నిర్మాణానికి సహకరించినందుకు వైనాల రాజు కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు మనల్ని నిన్న సన్మానం చేసి దానికి సంబంధించిన న్యూస్ మిస్టర్ ఆ సీనియర్ రిపోర్టర్ రాయడం గారు.
మండలంలోని జూలపల్లి గ్రామంలో గొల్ల కుర్మలు నిర్మించుకున్న బీరన్న గుడికి తమ వంతుగా ప్రభుత్వ పరంగా సహకారాలు అందించిన రాష్ట్ర మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారికి శ్రీధర్ బాబు గారు అందజేశారు. దీంతో తమకు సహాయ సహకారాలు అందించిన కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వైనాల రాజును గొల్ల కుర్మల సంఘం నాయకులు ఆదివారం జూలపల్లిలో ఘనంగా సన్మానించడం జరిగింది. గొల్ల కుర్మల ఆరాధ్య దైవమైన బీరన్న గుడి నిర్మాణానికి రాష్ట్ర మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు ద్వారా నిధులు మంజూరు చేయించిన తమ వంతుగా సైతం ఆర్థిక సహాయం అందజేసిన వైనాల రాజును గొల్ల కుర్మలు శాలువతో సత్కరించారు. అలాగే బీరన్న ఆలయంలో ఇటీవల భారీ ఎత్తున కొలుపు ఉత్సవాలు ఘనంగా ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి గొల్ల కుర్మల నాయకులు కొమ్ము వెంకన్న, కొమ్ము రాయమల్లు, కొమ్ము రాజం, నరిగే పర్వతాలు, పూస తిరుపతి, మారమైన ముత్యాలు, పోచాలు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ఇంకోటి కమాన్పూర్ కు సంబంధించి పెద్దమ్మ తల్లి కొలుపుకు ముస్తాబైన గుడి కమాన్పూర్ మండలంలోని గుండారం గ్రామంలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నాడు పెద్దమ్మ తల్లి కొలుపు ఉత్సవాలు జరగనున్నాయి. దీనికి సంబంధించి ఇరవై ఐదవ తేదీన పెద్దమ్మ తల్లికి అభిషేకం, గణపతి పూజ, గణపతి పుణ్యవచనం, పంచామృత అభిషేకం, అలంకరణ, మంగళహారతి, తీర్థ ప్రసాద వితరణ నిర్వహించబడి ఇరవై తొమ్మిదవ తేదీన అమ్మవారి కొలుపు ఉత్సవాల్లో భాగంగా ముదిరాజు తమ ఇంట్లో నుండి మహిళలు భారీ ఎత్తున బోనాలతోటి ఆ పెద్దమ్మ తల్లికి సమర్పించనున్నారు. పెద్దమ్మ తల్లి విగ్రహంతో పాటు పాండవులు, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు ఆయా విగ్రహాలను పూర్తి రంగులతో అలంకరించారు. అలాగే పోతలింగన్న ముస్తాబు చేశారు. పెద్దమ్మ తల్లి కొలుపు సందర్భంగా ఆలయంపై పూర్తి రంగులతో తీర్చిదిద్దారు. చిత్ర కళాకారుడు గోడలపై వివిధ చిత్రాలను చేశారు. ఇరవై తొమ్మిదవ తేదీన పెద్దమ్మ తల్లి కథా రూపంలో వివరించనున్నట్టుగా చెప్తా ఉన్నారు. ఇకపోతే యువతి వివాహానికి హెల్పింగ్ హ్యాండ్స్ చేయూత, హెల్పింగ్ హ్యాండ్స్ మెంబర్ గా కూడా ఆ సీనియర్ రిపోర్టర్ జబ్బర్ ఖాన్ గారు ఉన్నారు. ఆ దానికి సంబంధించి మండలానికి చెందిన ఫాహిద్ కూతురు పర్వీన్ వివాహానికి హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులు సహాయ సహకారాలు అందించారు. దీనికి సంబంధించి అలాగే మాజీ ఎంపీటీసీ కోలేటి చంద్రశేఖర్ తన వంతుగా ఐదు వేల రూపాయలు అందజేశారు. నగదుతో పాటు చిల్లర సామాన్ మరియు ఇతర సామాన్ కొనుగోలు చేసి ఇవ్వడం జరిగింది. నారగోని సతీష్ ఆ అత్యంత ఇంటెలిజెంట్ గా హెల్పింగ్ హ్యాండ్స్ ను మెయింటైన్ చేస్తా ఉన్నాడు పేదలకు సాయం అందించడంలో. మల్యాల విజయ్, గోసగోని శ్రీనివాస్, నారగోని సరిత, మెరుగు కుమార్, సయ్యద్ జాకిర్, ఎండి షాబాజ్ ఖాన్, నారగోని శ్రీకాంత్, ప్రశాంత్ కోలేటి, మహేష్ సందవంశీ, మత్స అనిల్ పాల్గొన్నారు. ఇకపోతే నిన్న విజయ్ క్రాంతి, మా మల్లేష్ ఏదైతే మంత్రి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా ఉన్న విజయ్ క్రాంతి కూడా ఆ మన ఏదైతే గొల్ల కుర్మలు మనల్ని సన్మానించారో దానికి సంబంధించిన ఆ విజువల్స్ వేయడం జరిగింది. ఇకపోతే ఆ ఒక్కసారి కవిత ఇష్యూ గప్చుప్, ఎవరు ఏం మాట్లాడద్దు, నా బిడ్డ గురించి ఎవరు తీయద్దు, బిడ్డ కవిత గురించి. అరే కొడుకా కేటీఆర్, నువ్వు కవిత గురించి బహిరంగంగా ఎక్కడ మాట్లాడద్దని సుదీర్ఘంగా మూడు గంటలు జరిపిన చర్చల్లో అల్లుడు హరీష్ కు కూడా అక్షంతలు, కొడుకు కేటీఆర్ కూడా అక్షంతలు, రాయబార సంధి నెరవేరుతున్నటువంటి కేసీఆర్ ఆల్రెడీ కవితకు మేనమామ వరుస అయ్యే వ్యక్తితోటి వాళ్ళ చుట్టరికంతో నిన్న రాయబారం నడిపినట్టుగా తెలుస్తా ఉన్నది. ఎక్కడా తొందర పడవద్దని, తగిన ప్రాధాన్యత ఇస్తామని కేటీఆర్ ఏదైతే అహంకార పూరిత ధోరణిని తగ్గిస్తానని చెప్పడం జరిగింది. దాంతో పాటుగా కేటీఆర్ కూడా మొన్న ఈ మధ్యలో హరీష్ ఇంటికి వెళ్ళి భావకాలు పట్టుకోపోరా అని చెప్పి పంపిండు. పంపిన కర్మలో ఆ రెండు గంటల పాటు హరీష్ ఇంట్లో కేటీ రామారావు చర్చలు చేసి దయా దండం పెట్టి బతిలాడి ఏదో రకంగా పార్టీలకు వెళ్ళి వెళ్ళొద్దు, కొత్త పార్టీ పెట్టద్దు అని బతిలాడిన సన్నివేశాలు మనకు లీక్ అయినాయి. దాని దరిమిల్లే నేడు నిన్న కూడా కవితను బుజ్జగించే పనిలో కేసీఆర్ అంటే ఒకవేళ కవిత గురించి బహిరంగంగా మాట్లాడితే బీజేపీ are Congress కు రెండు పార్టీలకు మనం అవకాశం ఇచ్చినట్టయితే ఒక ఆయుధాన్ని ఇచ్చినట్టు అవుతుందని చెప్పి కవితతోటి చుట్టాల మార్గంలోనే కవితతోటి చర్చలు జరుగుతా ఉన్నాయి. నేడో రేపో కవిత ఇంటికి వెళ్ళనున్న కేటీ రామారావు అయినా వినేదే లేదు, తగ్గేదే లేదు. వీడు అహంకారంతో మొత్తం పూర్తిగా బీఆర్ఎస్ పార్టీని సర్వనాశనం చేసిండని కవిత కొంచెం గట్టిగానే బదిలిచ్చినట్టుగా తెలుస్తా ఉంది. Okay, silent mode, silent mode, silent mode. కుటుంబ సభ్యులు బంధువులతో మాత్రమే చర్చలు. రెండు రోజులుగా ఎమ్మెల్సీ కవిత మౌనం. పార్టీ నాయకులు జాగృతి నేతలకు దూరంగానే తదుపరి కార్యాచరణపై వెలువడని ప్రకటన. సోషల్ మీడియాలో మాటల యుద్ధం. కేటీఆర్ కామెంట్స్ పై నాయకులు కొందరు కవితపై చేస్తున్న వ్యాఖ్యలపై ఆమె అనుచరులు సోషల్ మీడియాలో అకౌంట్ ఇస్తా ఉన్నారు. గంగుల కమలాకర్ కూడా కేసీఆర్ ఫోన్ చేసి తోలు తీస్తాం, ఎక్కడా కూడా కవిత జోలి మాట్లాడద్దు అన్నట్టుగా సమాచారం వస్తా ఉన్నది. ఏం చేయబోతున్నారు మిస్ కవిత, తదుపరి ఏం చేయబోతున్నారని బీఆర్ఎస్ వర్గాల్లో ప్రస్తుతం ఆసక్తిగా మారిన ఆమె వ్యాఖ్యలు, ఆరోపణలపై కేటీఆర్ స్పందించిన నేపథ్యంలో వాటిపై కవిత ఏ విధంగా స్పందిస్తారు, నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉంటుంది, ఎవరు మాట్లాడద్దు అంతా నేనే చూసుకుంటా, కవిత విషయంలో లీడర్లకు కేసీఆర్ ఆదేశాలు, కేటీఆర్ తో భేటీ సందర్భంగా చర్చ. వెలుగులు ఇస్తాడు అనుకుంటే కొంచెం. ఆ ఎక్కడమ్మా చిట్టి చెల్లమ్మ కవితమ్మ, చిట్టి చెల్లమ్మ కవితమ్మ, చిట్టి చెల్లెనేనా కవిత? ఎవరు మాట్లాడదు. కవిత ఎపిసోడ్ పై కేసీఆర్ కు కేసీఆర్ సూచన. ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో సుదీర్ఘంగా చర్చలు చేసిన తండ్రి కొడుకుల భేటీ. ఏం మాట్లాడినా కాంగ్రెస్ బీజేపీకి ఛాన్స్ ఇచ్చినట్లు అవుతుందన్న గులాబీ బాస్. కాళేశ్వరం కమిషన్ నోటీసుల పైన డిస్కషన్. కవితను బుజ్జగిస్తారా మందలిస్తారా అని పార్టీ వర్గాలు చర్చ. బుజ్జగించు లేదు, మందలించు లేదు, పోయి సరెండర్ అవుడే. కేటీ రామారావు కాలు ముక్కుడే. ఇదే నడుస్తాను. బీఆర్ఎస్ వేడుకల కోసం ఈ నెల ఇరవై ఎనిమిదిన అమెరికాకు కేటీఆర్. ఇరవై ఏడు తారీఖు సాయంత్రం నాడు కవితను కలిసినాక కేటీ రామారావు ఫ్లైట్ ఎక్కుతారు. ఇదే జరగదు. ఓకే.
సరస్వతి పుష్కరాలకు పోటెత్తిన భక్తులు, కాళేశ్వరం ఆలయం కిటకిట పుణ్యస్నానం చేసిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దంపతులు, మంత్రి సీతక్క, ఎంపీ వంశీకృష్ణ సరస్వతి విగ్రహాన్ని దర్శించుకుని మొక్కులు. నేడే చివరి రోజు కావడంతో పెరిగిన రద్దీ. ఆ అగ్గిపెట్టే అగ్గిపెట్టే ఏందా అగ్గిపెట్టే ఆపకుంటే సిడబ్ల్యూసి ముందు నేనే ధర్నా చేస్తా, ఇలా డ్యామేజ్ లేని ప్రాజెక్టు గ్రాంట్ ఎట్లా ఇస్తారు? సిగ్గుండాలి. నల్లగున్న జీడిగింజ అంటే నాకెందుకు సిగ్గు, ముడి కిందంతా నల్లగానే ఉంది అన్నట్టుంది. వీళ్ళ హయాంలో బనకచర్లకు సంబంధించిన డిపిఆర్ కేంద్రానికి పంపిర్రు. వీళ్ళే ఉన్నారు అప్పుడు, ఇప్పుడు సడన్ గా కట్టింది కాదు. కృష్ణా నది మీద ఏదైతే శ్రీశైలం కుడి కాలువకు సంబంధించి పెద్ద తొర్రె పెట్టింది మీ దగ్గరనే. రోజు ఆ ఇంట్లో రొయ్యల పులుసు తిని బంగారు రత్నాల సీమ చేస్తా అన్నది మీ మామే. మీరు సైలెంట్ గా జీ హుజూర్ అన్నది మీరే. ఎందుకే ఈ డ్రామాలు? చేయలేదు కింద పెట్టు, చెయ్యి మా మీదకి లేపు, మా మీద రాజకీయం చేస్తాడట, మా మీదకి మరదల మీదకి లేపు. నిన్న లెటర్ ఇచ్చింది ఓ లెటర్ పంచాయతీ ముక్కలు ఇట్లా లొల్లికైపోతారు కానీ కూర్చొని. ఏమున్నది? అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్, అమెరికా, చైనా, జర్మనీ తర్వాత మనమే టాప్. ప్రపంచంలోనే నాలుగో స్థానం, నాలుగు ట్రిలియన్ డాలర్లకు దేశ జీడిపి. ప్రపంచ వ్యాప్తంగా ఆర్థిక సవాళ్లున్న రాణించాం. మరో మూడేళ్ళు మూడో స్థానానికి నీతి ఆయోగ్ సీఈఓ బివిఆర్ సుబ్రహ్మణ్యం. జర్మనీ గురించి చాలా తక్కువ మంది తెలుసా. జర్మనీ ఒకప్పుడు America, Russia, Britain, England, Japan almost ఎవరినైనా జర్మనీ గడగడలాడించింది. జర్మనీ పేరు చెప్తే ఎవరు? జర్మనీ ఇట్లా దడ్ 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 ఆడించేది. ప్రపంచానికి అధునాతన టెక్నాలజీనిచ్చి ఒకటో ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ అణచివేతతోటే యుద్ధం స్టార్ట్ అయింది జర్మనీలో. అణచివేత కదా, అణచివేతతోటే కొత్త కాంక్ష, యుద్ధం చేయాలి, కొత్త ఆయుధాలు. కానీ ఇవాళ నేడు అదే జర్మనీ కూడా అసాల్ట్ రైఫల్స్ ను భారతదేశం తయారు చేసి ఇస్తుంది. తెలుసా తెలియదు చాలా మంది. నేడు రష్యన్ టెక్నాలజీ తోటి made in India assault rifle తుపాకులను జర్మనీకి ఇండియా ట్రాన్స్పోర్ట్ చేస్తుంది. దాదాపు అది ఆ ముప్పై వేల కోట్లు, నలభై వేల కోట్ల పెద్ద ప్రాజెక్ట్ ఇండియా తయారు చేస్తుంది. కాకపోతే నచ్చిన చిక్కాలు ఏంటంటే ఆ ఉంటాడు అంబానీ, ముఖేష్ కాకుండా ఇంకోటి ఆడు అనుకోడు అనిల్ అంబానీ అనిల్ అంబానీ గాని చేతిలో పెట్టిర్రు. అది ఏం జరుగుతుందో చూడాలి. ఆ వరకే భారతదేశంలో ఐదు వేల కోట్లు ఎగబెట్టిర్రు, మరి ఆయన చేతిలో పెట్టిర్రు అని అంటారు. యువ వికాసానికి సంబంధించి కుటుంబంలో ఒక్కరికే యువ వికాసం తుది దశకు లబ్ధిదారుల ఎంపిక. ఒకటి రెండు రోజుల్లో ప్రక్రియ పూర్తికి చర్యలు. జూన్ రెండు అర్హులకు పత్రాల జారీ. దరఖాస్తు చేసుకున్న పదహారు లక్షల ఇరవై మూడు మంది అభ్యర్థులు మొదటి విడతలో లక్ష రూపాయల రుణాలు. తెలంగాణ ప్రభుత్వ నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు ప్రతిష్టాత్మకంగా రాజీవ్ యువ వికాసం పథకానికి ఆ శ్రీకారం చుట్టగా కుటుంబంలో ఒక్కరికే లబ్ధి చేకూరనున్నదని సమాచారం. ఇప్పటికే ఈ స్కీమ్ కు సంబంధించిన దరఖాస్తుల గడువు సైతం ముగిసింది. యువ వికాసం పథకంలో రుణాలు పొందేందుకు పదహారు పాయింట్ ఇరవై మూడు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ పథకం కింద ఇప్పటికే జిల్లాలో క్షేత్రస్థాయి పరిశీలన ప్రారంభమైంది. జిల్లా మంత్రుల అనుమతితో లబ్ధిదారుల ఎంపికను సైతం పూర్తి చేసేందుకు యంత్రాంగం కసరత్తు చేస్తుంది. ఆ లక్ష లోపు ఇస్తే ఇబ్బంది అవుతుంది. నాలుగు లక్షల మందికి నాలుగు లక్షల లోన్లే ఎక్కువ, లక్షల లోపు జనాలు తక్కువ పెట్టుకున్నారు. ఊతకోత కేకేఆర్ మ్యాచ్ లో పరుగుల వరద, నూట పది రన్స్ల తేడాతో భారీ విజయం. అజయ్ శకంతో కదం తొక్కిన హెన్రిచ్ హెన్రిచ్ ఎందుకే క్లాసిక్ కదా, హెన్రిచ్ క్లాసిక్ కావచ్చు. మెరుపు ఇన్నింగ్స్ ఆడిన హెడ్ ఐపీఎల్ పద్దెనిమిది విజయంతో ముగించిన హైదరాబాద్. ఆర్టీసీలో అవుట్ సోర్సింగ్ కండక్టర్ల నియామకానికి ఉత్తర్వులు. పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లోనూ ముందుగా హైదరాబాద్ రీజియన్ లో మ్యాన్ పవర్ ఏజెన్సీ ద్వారా కోచ్ల భర్తీ. కాంట్రాక్ట్ విధానానికి స్వస్తి. ప్రైవేట్ పరం చేస్తే చేసే ప్రయత్నాలు యూనియన్లు. అవుట్ సోర్సింగ్ విధానం మార్పు, కార్మికుల వెల్ఫేర్ బోర్డు కమిటీల సమావేశం రద్దు చేయాలి. ఆర్టీసీ జేఏసీ డిమాండ్. ఏదో న్యూస్ చెప్పండి.
నాకు ఏదో పెట్టుకో.
మీకు మేము పెట్టాలమ్మా మీ స్థాయి విస్తరణ ఉంటుంది అక్కడ. మళ్ళీ ఇప్పటికి ఎప్పటిలాగానే క్యాబినెట్ విస్తరణ, నామినేటెడ్ పదవులు, క్యాబినెట్లో ఐదు వ్యక్తులు, అదేవిధంగా ఒక ఎంఏ, ఒక చీఫ్ విప్, అదేవిధంగా ఒక డిప్యూటీ స్పీకర్ పదవులు, ఆ నామినేటెడ్ పదవులకు సంబంధించి కూడా నడుస్తా ఉంది. ఆ ఇంకొక ఉపాధి ఆదాయం తెచ్చే ఇండస్ట్రీలు రాష్ట్రం దాదాపు హుందాయ్ రీసెర్చ్ డెవలప్మెంట్ సెంటర్ కు సబ్ కమిటీ ఆమోదం. ఆరు వందల డెబ్బై ఐదు ఎకరాలు జహీరాబాద్ నిమ్స్లో ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఎనిమిది కోట్ల పెట్టుబడి. ప్రతి శనివారం ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ సమావేశం. Industrial investments promotion sub committee సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఏదైతే రాష్ట్రంలో ఏదో రకంగా డెవలపింగ్ కార్యక్రమాలు జరగాలి రాష్ట్రంలో. అవును, ఇది కూడా ఇంపార్టెంట్ కదా.
రాజీవ్ రహదారి విస్తరణపై సర్కారు ఫోకస్. పెరుగుతున్న ట్రాఫిక్తో వాహనాలకు ఇబ్బందులు. రోజు నలభై వేల వెహికల్స్ ప్రయాణం. రెండు వేల ముప్పై తొమ్మిదితో ముగియనున్న కాంట్రాక్ట్ గడువు. కంపెనీకి పరిహారం ఇచ్చి హైవేను స్వాధీనం చేసుకునే యోచనలో సర్కార్. నేషనల్ హైవే కింద ఆరు లైన్లుగా మార్చేలా ప్రణాళికలు. మూడు అలైన్మెంట్ రెడీ చేసిన R and B. C M Revanth Reddy green signal ఇవ్వగానే కేంద్రానికి ప్రతిపాదనలు.
వాస్తవంగా రాజీవ్ రహదారి అనేది అప్పుడు నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా జీవన్ రెడ్డి, అదేవిధంగా ఎంఎస్ సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్న లీడర్లు ఎట్టి పరిస్థితుల్లో రాజీవ్ రహదారి కావాలి, నాలుగు లైన్ల రహదారి కావాలని ఆ లొల్లి పెట్టడంతో ఆయన ఎవరు, సుబ్బిరామిరెడ్డి, గాయత్రి ఇన్ఫ్రా గాయత్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే వాళ్ళకి ఇచ్చి చేసినట్టున్నారు.
మాకు
రాజీవ్ రహదారి విస్తరణపై సర్కార్ ఫోకస్, గవర్నర్ గడ్కారీని కలిసిన పొన్నం ప్రభాకర్. ఓకే, మళ్ళీ ఇచ్చింది. స్థానిక రిజర్వేషన్లపై కసరత్తు, జనాభా ప్రతిపాదికన సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ రిజర్వేషన్లు, విలీన పంచాయతీలపై ఎలా ముందుకు వెళ్లాలన్న దానిపై సమాలోచనలు, పంచాయతీ పోరుకు ఏర్పాట్లను ముమ్మరం చేసిన అధికారులు. తొలిసారిగా బీసీ డెడికేటెడ్ కమిషన్ కు బాధ్యతలు, జనాభా ప్రతిపాదికన రిజర్వేషన్లు రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో లోకల్ రిజర్వేషన్లపై ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చింది. బీసీ డెడికేషన్ కమిటీ నియమించడం, సర్వే చేసి రిపోర్ట్ ప్రభుత్వానికి అందజేయడం, దాన్ని గవర్నమెంట్ ఆమోదించడం లేదా తిరస్కరించడం చేయాలని తీర్పునిచ్చింది. దీని ఆధారంగా ప్రభుత్వం డెడికేటెడ్ కమిషన్ వేసిన విషయం తెలిసిందే. అంతేకాదు, ఈసారి స్థానిక రిజర్వేషన్ బాధ్యతలు డెడికేషన్ కమిషన్ అప్పగించింది. కాగా పంచాయతీ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు రిజర్వేషన్లను జనాభా ప్రతిపాదికన కేటాయించనున్నారు. గతంలో ఓటర్ల సంఖ్య ప్రతిపాదికన బీసీల రిజర్వేషన్లు ఖరారు చేసేవారు. బీసీ, ఎస్సీ, ఎస్టీలకు మాత్రం జనాభా ప్రతిపాదికన రిజర్వేషన్లు ప్రకటించేవారు. పల్లె కొరకు సర్వం సిద్ధం. పంచాయతీ ఎన్నికలకు పంచాయతీ రాజ్ సర్వం సిద్ధం చేసింది. ఇప్పటికే ఓటర్ జాబితా, వార్డుల విభజన, పోలింగ్ కేంద్రాల గుర్తింపుతో పాటు ఎన్నికల నిర్వహణ అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పేపర్, ఎన్నికలకు సంబంధించిన సామాగ్రిని అందుబాటులోకి తీసుకొచ్చారు. పీఓలకు శిక్షణ ఇచ్చారు. వివిధ రాజకీయ పక్షాల నాయకులతో ఎన్నికల సంఘం సమావేశమైన ఎన్నికల అధికారులు ట్రైనింగ్ కూడా పూర్తి చేశారు. మరోసారి అధికారులతో సమావేశం నిర్వహించనున్నట్లుగా తెలుస్తుంది. చూడాలి మరి, పల్లెల్లో ఇప్పటికే నిర్వీర్యం అయిపోతుంది. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు, ఆదరించగలరు. Thank you అధ్యక్ష.
ధన్యవాదాలు.